గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల ఉమెన్స్ క్యాంపస్ లో నిర్వహించిన ఆరా కెమిస్ట్రీ ఈవెంట్ విద్యార్థులని కెమిస్ట్రీ విద్యార్థులు పలు నమూనాలను ప్రాజెక్టులను ప్రొఫెసర్ డాక్టర్ ముఖ్య అతిథిగా ప్రారంభించారు ఆదిత్య విద్యా సంస్థలు అత్యుత్తమ విద్యాబోధనను అందించడమే కాకుండా విద్యార్థుల్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ను పెంపొందింపజేసేందుకు కృషి చేస్తున్నాయి డిగ్రీతో పాటు విద్యార్థులకు ప్లేస్మెంట్ సౌకర్యాలు కల్పించడంలోనూ ప్రథమ స్థానంలో నిలుస్తున్నాయి ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ ఎన్ శేషారెడ్డి సెక్రటరీ డాక్టర్ సుగ్నారెడ్డి అకాడమిక్ కోఆర్డినేటర్ బిఈవిఎల్ నాయుడుల ఆధ్వర్యంలో ప్రతి విభాగంలోనూ ఎగ్జిబిషన్లు ఈవెంట్స్ నిర్వహిస్తూ విద్యార్థుల్లో దాగి ఉండే ప్రతిభను వెలు తీస్తున్నాయి గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల ఉమెన్స్ క్యాంపస్లో డిపార్ట్మెంట్ ఆఫ్ కెమిస్ట్రీ ఆధ్వర్యంలో నిర్వహించిన అటమిక్ ఆరా కెమిస్ట్రీ విజ్ఞాన ప్రదర్శన విద్యార్థుల్లోని ప్రతిభను బయటపెట్టింది ఈ ప్రదర్శనను ఏయు ఇనార్గానిక్ ఎనలిటికల్ విభాగం ప్రొఫెసర్ డాక్టర్ బీబీవి శైలజ ప్రారంభించారు రసాయన శాస్త్రంలో విద్యార్థులకు ఉపాధి అవకాశాలు ప్రాముఖ్యతను వక్తలు తెలిపారు ప్రదర్శనలో వేస్ట్ వాటర్ మేనేజ్మెంట్ గ్రీన్ కెమిస్ట్రీ బయోఇన్ఆర్గానిక్ కెమిస్ట్రీ లిబరేషన్ ఆఫ్ ఎన్వోటివ్ గ్యాస్ రెయిన్ వాటర్ హార్వెస్ట్ సిస్టమ్ కార్బన్ సైకిల్ గ్లోబల్ వార్మింగ్ తదితర లైవ్ ప్రాజెక్టులు విద్యార్థుల్లోని ఆలోచన శక్తికి అద్దం పట్టాయి ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులతో పాటు గాజువాక ప్రాంతంలోని పలు డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థులు కూడా ఈ విజ్ఞాన ప్రదర్శనలో పాల్గొన్నారు ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు కేవలం అకాడమిక్స్కే పరిమితం కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ను పెంపొందించుకోవడం ఎంతో అవసరమని ఏయు ప్రొఫెసర్ శైలిజ ఆదిత్య డిగ్రీ కళాశాల ఉమెన్స్ క్యాంపస్ ప్రిన్సిపాల్ ప్రదీప్ కుమార్ కో ఎడ్యుకేషన్ క్యాంపస్ ప్రిన్సిపాల్ సత్యప్రకాష్లు అన్నారు విద్యార్థులు పలు ఎగ్జిబిట్స్ పోస్టర్స్ను ప్రదర్శించి వారిలోని హిడెన్ టాలెంట్ను బయటపెట్టారని చెప్పారు మానవ మనుగడకు రసాయన శాస్త్ర పరిజ్ఞానం ఎంతో అవసరమని ఫార్మా రంగంలో పుష్కలమైన అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు the exhibits and posters are displayed by students from different colleges in and around aditya college from Gajwaka. and uh, i am going through all the exhibits and uh, posters and now i am selecting and after this we will distribute prizes to the students and this is a very good activity performing by aditya college gajuaka really i appreciate their efforts and uh, it, it is it creates the creative thinking and uh, increasing their enthusiasm towards practical knowledge so i hope with this many students will get benefit and i appreciate the efforts of organization Arne of the college organization Arne aditya college and uh, faculty members particularly faculty members uh, this type of events definitely will help the young generation to बिल्ड दयर कैरियर आदित्य डिग्री कॉलेज गाजवाका सो टुडे वी आर कंडक्टिंग अटॉमिकमिस्ट्री डिपार्टमेंट सो आदित्य इस नाट ओनली फॉर अकेडमिक्स इट गिव्स ए प्लैटफॉम टू शो केस दिडन टैलेंट्स ऑफ द स्टूडेंट्स सो अकाडमिकली दे कैन स्टडी एंड दे कैन राइट एग्जाम्स एंड दे कैन गेट मार्क्स बट practical approach is very important and nowadays uh, chemistry plays a very important role in regular life also so these type of events uh, helpful to the students to improve their knowledge in that particular subject and uh, presently it is a very uh, recession period in uh, it sector but coming to the chemistry core subjects it is always there there is no recession for uh, core subjects so these events can uh, increase the uh, interest uh, towards the uh, core subjects also so uh, i thank our management uh, for giving uh, these wonderful opportunity for the students conducting for different uh, departmental activities in every department so uh, here uh, around uh, five to six colleges in and around Gajvaka participated in this event and i thank uh, డాక్టర్ శైలజా మేడం గారు యాజ్ ఎ చీఫ్ గెస్ట్ వీ జస్ట్ వీ ఇన్వైటెడ్ యాజ్ ఎ చీఫ్ గెస్ట్ విత్ ఆల్ దిస్టెన్స్ ఫ్రమ్ ఆంధ్ర యూనివర్సిటీ షీ కేమ్ హియర్ అండ్ షీ గేవ్ మెసేజెస్ టు స్టూడెంట్స్ రిగార్డింగ్ ద సబ్జెక్ట్ అండ్ రిగార్డింగ్ ద లైఫ్ ఆల్సో థ్యాంక్ యూ నవ్వించగలదు ఏడిపించగలదు బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక పనుని ఒక హ్యూమన్ బీయింగ్ని నవ్వించాలన్నా కెమిస్ట్రీ ఉండాలి ఏడిపించాలన్నా కెమిస్ట్రీ ఉండాలి సో ఎర్లీ మార్నింగ్ మనకి కుకింగ్కి వెళ్తే తెలుస్తుంది ఏడిస్తాం లేదనేది ఆని కట్ చేస్తే సల్ఫర్ ఉంటుంది కళ్ళ నీళ్ళు వస్తాయి లేదు ఎంత బాధలో ఉన్న ఒక ఫస్ట్ని కూడా నవ్వించాలంటే లాపింగ్ వేస్తుంది అండ్ ఏమర్థం అవుతుంది ఎంటైర్ యూనివర్స్ ఎందుకంటే సార్ చెప్పినట్టు ఐటీ సెక్టార్ అనేది భూమి ఉంది మే ఆర్ మే నాట్ బట్ కెమిస్ట్రీ లైఫ్ టైమ్ భూమి ఉంటుందమ్మా నా రిక్వెస్ట్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ ద మెయిన్ స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ ద కెమిస్ట్రీ ఓన్లీ బట్ రై టు ఇన్వాల్వ్ కెమిస్ట్రీ గోల్ స్టూడెంట్స్ ఆల్సో ఇన్ ప్రొడక్షన్ సైడ్ ఎందుకంటే ఒక మెడిసిన్ కావాలి అంటే మనిషి బతుకుండాలంటే కెమిస్ట్రీ ఉండాలి బతకాలంటే మెడిసిన్ ఉండాలి ఫుడ్ కావాలన్న కెమిస్ట్రీయే అలాగే మనిషి బతుకుండాలన్న మెడిసిన్ కావాలన్నా కెమిస్ట్రీయే అంటే ఆల్వేజ్ సొసైటీకి సర్వీస్ చేస్తుంటారు మా కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ అలాంటి స్ట్రెయిన్ ఎంచుకున్నారు మీరు అకార్డింగ్ టు మీ మీకు కూడా ఎవరు రాజమౌళి అవునా కదా ఓకే సో రెండు వేల నాలుగులోనే మనకి కెమిస్ట్రీ గొప్పతనం చెప్పుకున్నారు సాయి మూవీ ద్వారా లాఫింగ్ గ్యాస్ అవునా కదా సో రెండు వేల నాలుగులోనే అంతకంటే ముందు చాలా చెప్పుకున్నారు కానీ మనం మూవీస్ని ఎక్కువ ఫాలో అవుతాం కాబట్టి మూవీస్లో మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను టూ ఇన్ ఇయర్ టూ థౌజండ్ ఫోర్ అలాగే మనకి ఆల్ హెల్త్ బాగాలేకపోతే ఇద్దరికి చేతులు ఎత్తి దండం పెడుతుంటాం ఒకటి డాక్టర్ రెండు దేవుడు అటువంటి డాక్టర్ కూడా మెడిసిన్ రిఫర్ చేసేది ఒక కెమిస్ట్ మాత్రమే సో అటువంటి కెమిస్ట్రీస్ అందరినీ కూడా మీలో చూస్తున్నాను నేను అవునా కదా సో అటువంటి గొప్ప సబ్జెక్ట్ని మీరు తీసుకున్నారు సో రియలీ యు ఆర్ వెరీ గుడ్ అండ్ నాకు తెలిసినంతవరకు మీ అందరూ టాలెంటెడ్ అనుకుంటున్నా అవునా కదా నెక్స్ట్ సో కెమిస్ట్రీ లేకపోతే మన డైలీ లైఫ్ కూడా లేదండి ఆల్రెడీ సార్ చెప్పున్నారు ది మార్నింగ్ మనం యూస్ చేసే బ్రష్ దగ్గర నుంచి పేస్ట్ దగ్గర నుంచి కూడా అండ్ అమ్మాయిలకి మోస వాళ్ళు ఎక్కువ ఉన్నంతా కూడా అమ్మాయిలే కాబట్టి మీరే ఎక్కువ తెలుసు మీకే నేను చెప్పాల్సిన లేదు సో ఎగైన్ ఇట్ ఈస్ కెమికల్ మీ బ్యూటీ కోసం అవ్వచ్చు సో అది అంత భయపెట్టి పడ్డాను అంటే అప్పుడు నాకు సక్సెస్ఫూల్ అవుతాయి మేడం నేను ప్యాకెట్ ఇంటర్మీడియో దొరకలేదు back the it was government college. some problems was there. kataka college I and mean faculties available lack for maybe uh, situations, some other situations. really i was very afraid of chemistry. so i left chemistry at intermediate level. so i cannot speak more about uh, chemistry. but as a human being, as a common person, i can share my opinions about chemistry. అ మ్యాన్ కెన్ టచ్ మూన్ అ మ్యాన్ కెన్ డూ ఎనీథింగ్ బట్ ఇఫ్ హీ వాంట్స్ టు డూ సంథింగ్ మోర్ వి షుడ్ బి అలైవ్ అండ్ హెల్దీ ఒక మనిషి ఏదైనా సాధించగలరు అలా సాధించాలంటే ముందు ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి అంటే మెడిసిన్ కావాలి ఆ మెడిసిన్ కెమిస్ట్రీ వాళ్ళు వస్తారు సో విఆర్ ఆల్ ఎస్కేప్ ఆర్ సర్వైవ్ ఫ్రమ్ డేంజరస్ పాండమిక్ సిచ్యువేషన్ కోవిడ్ బికాస్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఆర్ మెడిసిన్స్ సో ఇట్ ఈస్ ఓన్లీ పాజిబుల్ అక్కడ ఏ సైంటిస్ట్ చేయలేకపోయారు ఓన్లీ కెమికల్ సైంటిస్ట్ మాత్రమే ఈ ప్రపంచాన్ని కాపాడగలిగారు మనం రోజు మళ్ళీ ఇలా హ్యాపీగా ఉండగలుగుతాం అమ్మాయిలందరూ మేడం క్యూరీ లైక్ మేడం క్యూరీ ఈజ్ ఏ నోబెల్ ప్రైజ్ విన్నర్ ఏ ఉమెన్ అలా మీరు అందరూ ప్రొఫెసర్స్ అయ్యి సైంటిస్ట్ అవ్వాలని నేను అందరూ కోరుకుంటున్నాను సార్ మేజర్ ఇంటర్వ్యూ మైనర్ కెమిస్ట్రీని ఇంటర్వ్యూస్ చేశారు మీరు తెచ్చుకునే ర్యాంకులు చూసి మన చైర్మన్ సార్ మాకు మేజర్ ఇవ్వాలి మరి అంతలా మీరు చదివి ఏపీ సెట్ పీజీ సెట్ ఉంది ఇప్పుడు దాంట్లో మీరు అందరూ మంచి డాన్స్ తెచ్చుకుంటారు అనుకుంటున్నాను ఓకే థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఐ హావ్ ఐ హోప్ టు లెర్న్ సంథింగ్ న్యూ ఫ్రమ్ అవర్ ఈవెంట్ థ్యాంక్ ఆదిత్య డిగ్రీ కళాశాలలో జరిగిన అటమిక్ ఆరా కెమిస్ట్రీ ఈవెంట్ సందర్శకులను సహవిద్యార్థులను ఆలోచింపజేసింది పోటీలో గెలుపొందిన విద్యార్థులకు అతిథులు బహుమతులు అందజేశారు కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్స్ ఎస్ శ్రీను ఆర్వీఆర్ పాత్రుడు క్యాంపస్ ఇన్ఛార్జ్ నరసింహమూర్తి కెమిస్ట్రీ హెచ్ఓడి ఎం సత్యసునీత కళాశాల అధ్యాపకులు విద్యార్థులు పాల్గొన్నారు